నేను మంచి చేశాను అనుకుంటేనే నాకు ఓటేయండి, నేను మీ ఊరిని బాగు చేశాను అనుకుంటేనే నాకు ఓటేయండి. ఇది Jagan చెబుతున్నది. ఇవన్నీ సొల్లు కబుర్లేరా నాయన నేను అంటూ ఉంటే అలా అనగలిగే ధైర్యం చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఉందా అని చెప్పేసి ఈ వైసీపీ బ్యాచ్ పేట మీద వచ్చి కామెంట్లు పెడుతున్నారు. నేను అది చెప్పా, ఒరే ఒకడొక దొంగతనం చేశాడు, నేను దొంగతనం చేయలేదని చెప్తున్నాడు, దొంగతనం చేసిన వాళ్ళు చూశారు, వీడే దొంగ అంటున్నారు, నేను దొంగతనం చేయలా, నేను దొంగతనం చేయలేదు అని పదే పదే అంటున్నాడు. అంటే దొంగతనం చేయకుండా అయిపోతాడా? నేను మంచి చేశాను మంచి చేశాను Jagan అంటే నిజంగా మంచి చేసినోడు అయిపోతాడా? కళ్ళ ముందు కనిపిస్తూ అధ్వానంగా రోడ్లు ఉన్నాయి, రాజధాని లేదు, పోలవరం కంప్లీట్ కాలేదు, మెగా డిఎస్సి లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, మద్యపాన నిషేధం లేదు, ఇన్ని చెప్తూ ఉన్నా కానీ ఏ లేదు లేదు మా Jagan అన్ని చేశాడు అన్ని చేశాడు. మారండ్రా. ఇదిగో ఈరోజు చూడండి, 8 కిలోమీటర్లు కొడుకు శవాన్ని తీసుకొని, తండ్రి సారయ్య కొడుకు ఈశ్వరరావు శవాన్ని తీసుకొని 8 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాడు రా. మీ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి వల్ల. ఏంది అభివృద్ధి? అధ్వానంగా రోడ్లు ఉండేలా చేశాడు. దాంతో మనుషులు నడవటానికి తప్ప వెహికల్స్ వెళ్ళటానికి వీలు లేకుండా అయిపోయింది. దాంతో వనిజ అనే ప్రాంతం దగ్గరనే అంబులెన్స్ ఆపేసి వెళ్ళారు. ఆసుపత్రులు వచ్చేసి అద్భుతంగా డెవలప్ చేశాడు అంటున్నాడు. ఏం డెవలప్ చేశారా? వైసీపీ నాయకులకి అనకూడదు కానీ ముట్టికి ఏదైనా చిన్న నొప్పి వచ్చినా కానీ హైదరాబాద్ పరిగెడతా ఉంటారు. లేదు నిజంగానే ఏపీలో బాగున్నాయి, బట్ వాళ్ళు అక్కడ నమ్మకం ఉంటే హైదరాబాద్ వెళ్తున్నారని అనుకున్నారా అని అనుకుందామంటే సామాన్య పరిస్థితి కూడా అలాగే ఉంది. ఏపీలో ప్రభుత్వ ఆసుపత్రుల పరిస్థితి కూడా అంతంత మాత్రమే. ఆరోగ్యశ్రీ బిల్లులు ఏమైనా చెల్లిస్తున్నారు ఇన్ టైంలో అంటే అది అంతంత మాత్రమే. అండ్ ఎవరు కామెంట్లు పెడుతూనే ఉన్నారు, సార్ ఆరోగ్యశ్రీ కింద అడ్మిట్ అయ్యామంటే దారుణంగా చూస్తారు సార్ అక్కడ ఉన్నటువంటి ఆసుపత్రి సిబ్బంది అని చెప్తూ ఉన్నారు. గతంలో అట్లా లేదు. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి ప్రాంతం దగ్గర ఇదంతా కూడా చిన్న కోనలు అనే ప్రాంతం తిన్నటువంటి సారయ్య ఇటుక బట్టీలో పనిచేస్తూ ఉంటాడు. పాపం అతని చిన్న కొడుకు ఈశ్వరరావు పాపం హెల్త్ బాగా మొత్తానికి ఆసుపత్రిలో చనిపోయాడు. Then ambulance వచ్చి పంపించాలి కదా, వాళ్ళు ఎంత ఇదో చూడండి. అసలు 8 కిలోమీటర్లు ఉందయ్యా ఊరు, ఆడికి వెళ్ళాలయ్యా అంటే రోడ్లు ఎంత దారుణంగా ఉన్నాయి, బండి రాదు అని చెప్పేసి ఆడు దించేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు చెప్పండి, ఇదే జగన్మోహన్ రెడ్డి పరిపాలనని మీరు గొప్పని అంటారా? అధ్వానంగా రోడ్లు ఉంటే మొన్నడు అనకూడదు వేస్ట్ నా కొడుకు, సారీ తిట్టకూడదు బట్ తిట్టుతున్నాను తప్పట్లా బాధేస్తుంది. ఎంత దారుణంగా అన్నాడంటే, నువ్వు బతకడానికి బొవ్వ కావాలా రోడ్డు కావాలా? నువ్వు రోడ్డు ఉంటే బతుకుతావా బొవ్వ ఉంటే బతుకుతావా? మా జగన్మోహన్ రెడ్డి నీకు బొవ్వెస్తున్నాడు, పథకాల రూపాయలు నీకు అన్ని ఇస్తున్నాడు. ఇది వాళ్ళ బతుకు, అది వాళ్ళ స్టాండర్డ్స్, అవి వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ అది. ఇంత దారుణమా? సీరియస్లీ అండి. ఇంకా వైసీపీని బ్లైండ్గా నమ్మేవాళ్ళు కానీ, ఇంకా జగన్మోహన్ రెడ్డిని బ్లైండ్గా నాయకుడు అనేవాళ్ళు కానీ, దయచేసి ఇప్పటికన్నా మారండి. ఇటువంటి వాళ్ళ బాధలు చూసైనా మారండి. పాలకుడు ఎవరైనా సరే రూరల్గా ముఖ్యంగా కొండ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. అండ్ నదీ పరివాహ ప్రాంతాల్లో అటు ఇటు దాటాల్సిన వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఇప్పుడే కొన్ని చోట్ల బ్రిడ్జిలు రావాలి, కొన్ని చోట్ల రోడ్లు రావాలి. తెలంగాణలో కానీ ఏపీలో కానీ అలా చాలా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. మరి ఇంత దారుణంగా అయితే ఏది రోడ్లు గతంలో ఉన్నాయి, బట్ ఆ రోడ్లు రిపేర్ చేయాలా, కొత్త రోడ్లు వేయలేదు జగన్మోహన్ రెడ్డి. దాంతో మనుషులు వెళ్తారు కూడా ఇబ్బంది అన్నదంటే ఇదిగో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన జరిగింది. ఇప్పుడు చెప్పండి, షర్మిల కూడా అదే అడుగుతుంది, నేను మంచి చేశాను మంచి చేశాను మంచి చేస్తాను ఓటేమని అంటున్నావే, ఇదేనా నువ్వు చేసిన మంచి? నేను అసలు అన్ని ఫెసిలిటీస్ అందరికీ మంచి చేశాను, ఊర్లకు మంచి చేశాను, సరైన రోడ్లు లేవు గ్రామాలకి, ఇదేనా నువ్వు చేసిన మంచి అని ఆమె అడుగుతుంది. నేను అదే అడుగుతున్నా. వైసీపీలు ఎప్పుడైనా కళ్ళు తెరిచి చేసిన మంచి ఏదైనా ఉంటే ఇదిగో మా మంచి అని చెప్పండి, అంతే తప్ప మేము మంచి చేశామంటేనే మాకు ఓటేయండి ఈ సొల్లు కబుర్లు వద్దు. వాళ్ళు చూస్తే కడుపు తరుక్కుపోతుంది అసలు. చనిపోయిన బిడ్డని చేతుల్లో పట్టుకుని 8 కిలోమీటర్లు వెళ్ళటం ఏంట్రా, సిగ్గుండాలరా.